హలో ఫ్రెండ్స్, ఇప్పుడు మా ఇంట్లో గ్యాస్ స్టవ్ గ్యాస్ స్టవ్ burnerలు ఇది మరి బ్లాక్ అయిపోయింది మొత్తము. వీటి మీద వచ్చేసి మన మొత్తం మనం మటన్ చికెన్ ఏంటంటే పాలు గీలు అన్నీ పడుతూ ఉంటాయి మీగడ. అక్కడ పూర్తి అయ్యి బ్లాక్ అయ్యి మంట సరిగా రాలే. మంట సరిగా రాకపోతే మనము పరిగెత్తుకుంటూ పోయి వాళ్ళ రిపేర్ సెంటర్కి వెళ్ళిపోవద్దు. ఫస్ట్ ఈ మనం తీసి వస్తాయి కదా, తీసాక ఇటు ఉప్పు కాగితం ఉంటుంది, ఇటు ఉప్పు కాగితం ఒకటి ఉప్పు కాగితము మన సైడ్ షాపులలో ఎక్కడ అడిగిస్తారు. ఓ ఉప్పు కాగితం తీసుకొని దీనిపైన మనము ఈ హోల్స్ అమ్మని రౌండ్ చుట్టాలి. మనం నీట్గా ఆ హోల్స్ మీద బరకాలి. మనం బరితే దానిలోనే పాల మీగడ కానీ లేకపోతే ఏదైనా మనం చేసిన ఉల్లగడ్డ పులుసు కానీ మసాలా కానీ ఏదైనా కూడా పూర్తిగా బ్లాక్ ఏంటని వచ్చేసాయి. చూడండి ఎలా చేస్తాను. ఇదో ఇప్పుడు వచ్చాను కదా చూడండి. ఇలా చుట్టూ ఒక నిమిషం లేట్ ఏం బాగాలే, నిదానం బ బరుక్కోవాలి మనం, తొందరపడకూడదు. గబ వచ్చి రవ్వ రవ్వ అవుతుంది. ఈ హోల్స్ చుట్టూ ఇవన్నీ ఇప్పుడు ఎలా వచ్చింది చూడండి. ఇట్లా హోల్స్ అన్నీ నీట్గా కనిపించాయి కదా. ఇక్కడ లోపల ఉండే హోల్స్ కూడా ఇక్కడ కూడా ఈ హోల్స్ మనం నీట్గా ఉప్పు కాగితం బరుక్కోవాలి. ఫస్ట్ బరుక్కొని దీనిలోనే పాల మీగడ కానీ ఏ మసాలా అయినా అన్నీ బయటికి నీట్గా వచ్చేస్తాయి. వచ్చాయి చూడండి, వచ్చాయి కదా మీకు. ఇప్పుడు మనం లోపల పక్క మళ్ళీ బరుక్కోవాలా. ఇక్కడ లోపల పక్క ఏమైనా ఉంటాయి ఏమైనా మనం బరికి పైన బరికిప్పుడు కిందికి వస్తుంది. ఇప్పుడు కింద కూడా బరికినప్పుడు అది మిడిల్కి వస్తుంది. అప్పుడు డస్ట్ ఇదో చూడండి ఎలా వచ్చిందో డస్ట్. ఇదంతా డస్ట్ చూడండి, ఇట్లా డస్ట్ వస్తుంది. ఈ డస్ట్ వచ్చింది కదా, ఒక సెకండ్ అంతే. మనం ఇదే మరి ఇంకొక burner కూడా అలా క్లీన్ చేస్తాను నేను. ఈ మనం క్లీన్ చేసాక దీన్ని ఏం చేయాలంటే మన కమ్ పిల్లల కంబాక్స్లో ఇట్లా ఇలాంటివి ఉంది కదా, వీటితో మనము ఈ హోల్స్లలో అంతా నీట్గా అట్ట పొడుచుకుంటాను అలా అన్ని ప్రతి హోల్ మిస్ కాకుండా ఇలా మనం చేసుకోవాలి. ఇలాంటి ఒకవేళ మీ ఇళ్ళల్లో లేవనుకో, అప్పుడు మన పిన్నిస్ ఉంటుందా, ఇట్లా పిన్నిలో కొద్ది పెద్ద పిన్నిస్ ఉంటుంది, అట్లా పిన్నిస్ తీసుకోవాలా. ఈ పిన్నిస్ లేదంటే మనం బందరు సూది అంటే ఇస్తారు, మా అంటే ఐదు రూపాయలు లేదా పది రూపాయలు ఉంటుంది. ఈ హోల్స్ అమ్మాయి మొత్తం నీట్ మనం చేసుకుంటూ వచ్చా అంటే ఒక్కొక్కటి ఏ ఒక్కటి మిస్ కాకుండా ఫైనల్గా మనం చెక్ చేసుకోవాలి. మళ్ళీ అట్లా వెలుతురు పెట్టి చెక్ చేస్తే ఇప్పుడు మీకు ఎలా కనిపిస్తుంది హోల్స్, ఇది మరి నీట్గా కనిపించాలి. అప్పుడు మీకు గ్యాస్ అనేది వేస్ట్ కాకుండా మంట అనేది కంప్లీట్ బాగా వస్తుంది. ఇలా చూడండి, బాగా అయింది కదా చూడండి, ఇలాగ నీట్గా కావాలా. దీనివల్ల మనకు గ్యాస్ వేస్ట్ కాదు, మన టైం వేస్ట్ కాదు, మన పది రూపాయల లెక్క మనకు మిగులుతుంది. మరిన్ని విషయాలు మా వీడియో చూస్తున్నానండి. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.